మార్చి ఇరవై ఐదున చంద్రగ్రహణం. ఈ తప్పులు చేస్తే మాత్రం దరిద్రం పడుతుంది. సనాతన ధర్మాన్ని విశ్వసించే వారికి చంద్రగ్రహణం ఎంతో ప్రధానమైనది. ఈసారి హోలీ పండగ రోజునే చంద్రగ్రహణం ఏర్పడనుంది. అది కూడా వంద సంవత్సరాల తర్వాత వచ్చిన అరుదైన ఘటన. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏర్పడబోయే తొలి చంద్రగ్రహణం. ఈ ఏడాది తొలి చంద్రగ్రహణం మార్చి ఇరవై ఐదున ఏర్పడనుంది. ఈ చంద్రగ్రహణం దాదాపు నాలుగు గంటల పాటు ఉంటుంది. మార్చి ఇరవై ఐదవ తేదీన ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల ఒక్క నిమిషం వరకు ఉంటుంది. గ్రహణ సమయంలో చంద్రుడు కన్యరాశిలో ఉంటాడు. శాస్త్రాల ప్రకారం చంద్రగ్రహణం సమయంలో శుభకార్యాలు చేయడం నిషిద్ధమని పండితులు చెబుతున్నారు. దీనితో పాటు కొన్ని నియమాలను పాటించడం కూడా చాలా ముఖ్యం. చంద్రగ్రహణ సమయంలో ఏమి చెయ్యాలో ఏమి చెయ్యకూడదో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. గ్రహణం విడిచిన తరువాత మీ ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలి. ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇంటిని తుడవండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. చంద్రగ్రహణం రోజున ఇంటిని తుడవకపోతే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుందని పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఇల్లు వాకిలిని కూడా శుభ్రం చేసుకుని ఇంటి ముందు కల్లాపి చల్లి ఉంచాలి. గ్రహణం రోజున మీ ఇంటి ముందు ముగ్గును మాత్రం వెయ్యకూడదు. చంద్రగ్రహణం రోజున ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి దుష్ట శక్తులు వస్తాయని చెబుతారు. కాబట్టి ఈ రోజున ముగ్గు వేయటం అంత మంచిది కాదు. గ్రహణం సమయంలో ఇంట్లో ఉన్న పొయ్యిని వెలిగించకూడదు. ఈ సమయంలో ఇంట్లో వంట చెయ్యకూడదు. చంద్రగ్రహణం యొక్క దుష్ప్రభావాల కారణంగా ఈ సమయంలో ఆహారం తింటే ఆ ఆహారం కలుషితమై అనారోగ్య సమస్యలు వస్తాయని చెబుతారు. కాబట్టి ఈ గ్రహణం సమయంలో ఏమీ తినకూడదు. చంద్రగ్రహణ సమయంలో ఏ దేవుడి విగ్రహాన్ని కూడా తాకకూడదు. గ్రహణం సమయంలో ఇంట్లో ఉన్న పూజ గదిని మూసివేయాలి. అలాగే ఏ ఆలయానికి కూడా వెళ్ళకూడదు. మీ ఇంట్లో ఉండే పచ్చళ్ళు, పిండి వంటలు ఇలా ఎక్కువ రోజులు నిల్వ ఉండే ఆహార పదార్థాలపై గరికను వెయ్యాలి. దీని వలన మీ ఇంట్లో ఉన్న ఆహార పదార్థాలకు గ్రహణ ప్రభావము పడకుండా ఉంటుంది.
గ్రహణ సమయంలో తలకి నూనె రాసుకోకూడదు. ఎందుకంటే నూనె శనిదేవుడితో ముడిపడి ఉంటుంది. గ్రహణ సమయంలో ఇంట్లో ఉన్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్రపోకూడదు. చంద్రగ్రహణం సమయంలో తులసి మొక్కను అస్సలు తాకకూడదు. అలాగే గ్రహణ సమయంలో కత్తి, సూది ఇలాంటి పదునైన వస్తువులను అస్సలు ఉపయోగించకూడదు. అలాగే పదునైన వస్తువులను మీ సమీపంలో ఉంచకూడదు. ఇది మరింత ప్రతికూల శక్తిని సృష్టిస్తుంది. చంద్రగ్రహణం సమయంలో గర్భిణీ స్త్రీలు ఇంటి నుంచి బయటకు అస్సలు రాకూడదు. చంద్రగ్రహణ సమయంలో గోళ్ళు మరియు వెంట్రుకలను అస్సలు కత్తిరించకూడదు. అంతేకాకుండా బట్టలు కూడా కుట్టకూడదు. గ్రహణ సమయంలో భార్యాభర్తలు బ్రహ్మచర్య నియమాలను పాటించాలి. గ్రహణ సమయంలో ఏర్పడిన సంబంధాల వల్ల పుట్టిన పిల్లలకు వైకల్యాలు వచ్చే అవకాశం ఉంటుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విషయాలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం చాలా ముఖ్యం. చంద్రగ్రహణ సమయంలో ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే చాలా మంచిది. చంద్రగ్రహణం రోజున ఉదయం సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. ఆ తరువాత నిద్రపోతే దరిద్ర దేవత మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాగే ఈ రోజున ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ ఖచ్చితంగా తలస్నానం చెయ్యాలి. అలాగే గ్రహణం రోజున కొత్త దుస్తులు ధరించకూడదు. చంద్రగ్రహణం పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ స్నానం చెయ్యాలి. ఎందుకంటే ఇది శరీరం, మనస్సు మరియు ఆత్మను శుభ్రపరుస్తుంది. గ్రహణం పూర్తయిపోయిన తర్వాత మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. చంద్రగ్రహణం రోజున గోవులకు సేవ చేస్తే చాలా మంచిది. ఈ రోజున ఆవులకు పచ్చగడ్డి వేయాలి. ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీరు పొందవచ్చు. ఆవు సేవను తల్లి సేవతో సమానంగా పరిగణిస్తారు. చంద్రగ్రహణం రోజున బియ్యం, గోధుమలను కొనుగోలు చెయ్యకూడదు. వీటి వల్ల మీ జీవితంలో కష్టాలు వస్తాయని పండితులు సూచిస్తున్నారు. అలాగే ఈ రోజున మాంసం తినడం కూడా అశుభం. ఇది మీ జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. గ్రహణం రోజున పసిపిల్లలను బయటికి అస్సలు తీసుకురాకూడదు. అలాగే గ్రహణం రోజున మీ ఇంటి దగ్గర ఏదైనా ఒక చెట్టును నాటండి. గ్రహణం నాడు చెట్టును నాటితే చాలా మంచిది. ముఖ్యంగా జమ్మి వేప చెట్లను నాటితే సర్వదేవతలు మీ ఇంట్లో కొలువై ఉంటారు.
చాలామంది తమ ఇంటి ముందు దిష్టి తగలకుండా ఉండడం కోసం గుమ్మడికాయలు, దిష్టి యంత్రాలను కట్టుకుంటారు. అయితే చంద్రగ్రహణం తర్వాత మీ ఇంటి ముందు ఉన్న దిష్టి యంత్రాలకు ఉన్న దైవశక్తి అంతా నశిస్తుంది. కాబట్టి గ్రహణం పూర్తయిన తర్వాత ఇంటి ముందు, వ్యాపార సంస్థల ముందు నరదృష్టి కొరకు కట్టిన గుమ్మడికాయలు, కొబ్బరికాయలను తీసివేసి వాటి స్థానంలో కొత్తవి కట్టుకుంటే మీరు మంచి శుభ ఫలితాలను పొందవచ్చు. చంద్రగ్రహణం రోజున బియ్యం పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వెయ్యండి. ఇలా చేయడం వల్ల మీ పూర్వీకుల ఆశీర్వాదాలను పొందవచ్చు. ఈ గ్రహణం రోజున ఉప్పు తినడం మానుకోవాలి. ఈరోజు ఉప్పు తింటే కొన్ని గ్రహాల మార్పుల వల్ల మీకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు చంద్రగ్రహణం రోజున ఉప్పు తినడం మానుకోండి. గ్రహణం రోజున ఉల్లిపాయ, వెల్లుల్లి, ముల్లంగి వంటి ఆహార పదార్థాలను అస్సలు తినకూడదు. అలాగే పెసరపప్పు, శనగపప్పు, నువ్వులు కూడా తీసుకోరాదు. కేవలం సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. చంద్రగ్రహణం సమయంలో ఇంట్లో ఎవ్వరూ ఏడవకూడదు. ఇంట్లో గొడవలు పడకూడదు. అశుభమైన మాటలు అస్సలు వాడకూడదు. ఈ రోజున తెలిసి తెలియక ఎవ్వరితోనూ అబద్ధం అస్సలు చెప్పకూడదు. గ్రహణం రోజున ఎవరికైనా అబద్ధం చెబితే మీ జీవితంలో ఏలినాటి శని మిమ్మల్ని వెంటాడుతుంది. చంద్రగ్రహణం ముగిసిన తర్వాత కొన్ని వస్తువులను దానం చేస్తే మీకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని పండితులు చెబుతున్నారు. గ్రహణం రోజున ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయడం, నిత్యవసరమైన వస్తువులను దానం చేస్తే మంచి పుణ్యఫలం లభిస్తుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.